ఆరోగ్య ప్రియులకు నమస్తే, welcome to O G T channel. Stress అనేది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. దాన్ని ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు విందాం. Let's start today's topic. ఒత్తిడి తగ్గడానికి కొన్ని సలహాలు అవగాహన కోసం మాత్రమే. ఒక రోజు సమయంలో నీకోసం నీవు కనీసం అరవై నిమిషాలు కేటాయించుకో. నీ ఒత్తిడిని గమనించుకో. ఎప్పుడు ఉద్రేకం నుండి బయటపడాలో, శాంతం వహించాలో గమనించుకో. ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల నీ ఒత్తిడి రసాయనాలను తగ్గించగలదని గుర్తుంచుకో. నీ ఆహారంలో పళ్ళు, కాయగూరలు, నీరు తగినంతగా ఉండేలా చూసుకో. మాంసాహారం విషాహారం అని తెలుసుకో. కక్ష కన్నా క్షమ గొప్పది, క్షమ కన్నా జీవుల పట్ల కరుణ గొప్పదని తెలుసుకొని పాటించడం అలవాటు చేసుకో. ఒక విషయం గురించి నేను ఎంత ఆలోచించాలి అనేది నిర్ణయించుకొని అంతే ఆలోచించడం నేర్చుకో. నవ్వును దగ్గరకు తీసుకో. ఇతరులతో నీ భావాలు పంచుకో. నువ్వు దేనికి ఒత్తిడికి గురవుతున్నావో గమనించుకొని ధ్యాన సాధన చెయ్యి. రెండోసారి దానికే మళ్ళీ గురి కాకుండా ధ్యాన సాధన ద్వారా తరిమి కొట్టడం నేర్చుకో. ముందు నిన్ను నీవు సరిగా అంచనా వేసుకో. ఎదుటివారిని అంచనాలు వేయడం మానుకో. పాజిటివ్గా ఆలోచించు. దాని వలన ఎనలేని సంతోషం నీ సొంతం చేసుకో. మద్యానికి, మాదక ద్రవ్యాలకి దూరంగా ఉండు. అది నీ ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది అని తెలుసుకో. శాకాహారిగా ఉండడం, ధ్యానం చేయడం నేర్చుకో. డబ్బు విషయంలో జాగ్రత్త వహించు. నీ డబ్బులో కనీసం పది పర్సెంట్ మంచి పనులకు ఖర్చు చేయడం నేర్చుకో. నాకు వద్దు, నాకు రాదు, నాకు చేత కాదు అనే మాటలను చెప్పడం మానుకో. బయటకు వెళ్ళు, మిత్రులతో బంధువులతో గడపడం, విహారయాత్రకు వెళ్లడం వలన నీకు ఒత్తిడి తగ్గిస్తుందని తెలుసుకో. టీవీ కన్నా నీకు ఇష్టమైన సంగీతం ఒత్తిడి తగ్గిస్తుందని గ్రహించుకో. పొగ తాగడం వలన ఒత్తిడి పెంచడమే కాదు, నిన్ను చంపగలదు అని తెలుసుకో. బంధాలను పెంచుకో, కాపాడుకో. ఎక్కువ విను, తక్కువ మాట్లాడడం నేర్చుకో. ప్రతిదీ అనుభవించు, కానీ దేనికి బానిస కాకూడదు అని తెలుసుకో. వారానికి ఒకసారి ఉపవాసం, ఉదయం సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమం చూడడం నేర్చుకో. విషయాలను నీ కోణం నుండి కాకుండా ఎదుటివారి కోణం నుండి కూడా ఆలోచించడం నేర్చుకో. విషయం పూర్తిగా తెలుసుకుని అప్పుడు బదులివ్వడం నేర్చుకో. నీ ఆందోళన వలన సమస్యలు తొందరగా కానీ మంచిగా కానీ పూర్తి కావు అని గుర్తుంచుకో. వచ్చే సంవత్సరానికి ఏమి సాధించాలి అనేది పక్కా ప్లాన్ వేసుకో. ప్రతిరోజుని భగవంతుడు నీకు ఇచ్చిన ఒక బహుమతి అని తెలుసుకో. నవ్వుతూ ఉండు. ఈ ప్రపంచం అనే అందమైన పెయింటింగ్ లో నువ్వు ఒక భాగం అని తెలుసుకో. యోగా చెయ్యి, ప్రాణాయామం చెయ్యి. నీకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పు. నీకు జ్ఞానాన్ని ఇచ్చిన గురువుకు కృతజ్ఞతలు చెప్పు. చాలా లోతుగా గాలి పీల్చడం వంటి బ్రీతింగ్ వ్యాయామాలు చేయడం నేర్చుకో. ప్రతిరోజు ఒక గంట ఏరోబిక్స్ కానీ లేదా టీవీలో చూస్తూ డ్యాన్స్ చేయాలి. వాకింగ్, జాగింగ్, స్విమ్మింగ్ వీటిలో ఏదో ఒకటి రోజుకు గంట పాటు చేస్తే మీ గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు చాలా ఆరోగ్యంగా పనిచేస్తాయి. కండరాలు, కీళ్ళు గట్టిపడతాయి. శరీరం అంతా ఆరోగ్యంగా తయారవుతుంది. వ్యాయామంలో స్ట్రెస్ను కలిగించే హార్మోన్లు నశించి మంచి హార్మోన్లు, ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. అవి ఒత్తిడిని దూరం చేస్తాయి. టెన్నిస్, ఫుట్బాల్, బాస్కెట్బాల్, హాకీ లేదా క్రికెట్ వంటి ఆటలు కూడా ఆడుతుండాలి. మీ ఉద్యోగంలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మందితో కలిసి వర్క్ చేస్తున్నప్పుడు ఒత్తిడి తగ్గుతుంది. కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. నాయకత్వపు లక్షణాలు అలవడతాయి. ఏదైనా అంశం తీవ్రంగా బాధ పెడుతుండడం లేదా పదే పదే గుర్తు వస్తూ పశ్చాత్తాపానికి గురి చేస్తుంటే మరింకేదైనా పనిలో పడుతూ దాన్ని మరిచిపోయి ఒత్తిడి నుంచి విముక్తి కావడం నేర్చుకో.
ఒత్తిడికి గురయ్యే క్షణాల్లో చిక్కుకున్నప్పుడు అది తప్పని పరిస్థితి అని, దాని కారణంగా ఒత్తిడికి గురవుతూ అంతర్మథనానికి లోనుకోవడం కంటే అది తప్పించుకోలేని పరిస్థితి కాబట్టి ఆ పరిస్థితుల్లో ఎవరున్నా చేయగలిగింది ఉండదని, కాబట్టి ఆ స్థితిని యథాతథంగా స్వీకరించడం మంచిదని సర్ది చెప్పుకో. పరిస్థితులను సానుకూల దృక్పథంతో చూడటం, సమస్యలను అధిగమించాల్సిన కోణంలో పరిశీలించడం వంటి కొన్ని మార్గాల ద్వారా ఒత్తిడిని అధిగమించవచ్చు. మనలో ఒత్తిడి పెరిగినప్పుడు ఆడ్రినాలిన్, కార్టిజోల్ వంటి హార్మోన్లు ఎక్కువగా స్రవిస్తాయి. మనం ఒత్తిడి కారణంగా ఇవి మన నాడీ వ్యవస్థలోని నరాల్లోనూ రసాయనాల మార్పులకు దోహదం చేస్తాయి. ఆ మార్పుల వల్ల రక్తపోటు, రక్తంలో కొలెస్ట్రాల్తో పాటు చక్కెర పాళ్ళు పెరుగుతాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం stress తీసుకోవాలో లేదో అనేది సమ్ టైమ్స్ మన చేతుల్లోనే ఉంటుంది. మన మామ రజనీకాంత్ చెప్పినట్టు అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలోనే లేదు. So last but not least, అతిగా stress తీసుకున్న బ్రెయిన్, అతిగా ఆవేశపడే హార్ట్ మనిషిని సుఖంగా ఉంచిందే లేదు. సో బీ హ్యాపీ మామ. ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ కలుద్దాం. ఈ టాపిక్ నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టుకుంటూ పోండి మామ. Thanks for watching.